ఇవన్నీ.
తల్లిని కడుపున పుడతామాయమ్మ, తల్లిని కడుపున పుడతామాయమ్మ, చూడ సక్కాని తల్లి, సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి. అన్ని పనులల్లో నీవే, సరిరారు నీకెవరు ఓరన్నో. చల్లంగా ఉండాలి మాయన్న, నువ్వు చల్లంగా ఉండాలి మాయన్న. చూడ సక్కాని తల్లి, సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా పల్లె పాలవెల్లి.
స్కూల్ స్టాఫ్ సార్ రండి సార్ రండి. మన సోషల్ సార్ రాజారాం సార్ చాలా చక్కగా మనకు దాదాపుగా 7-8 సంవత్సరాలు ఇక్కడ పనిచేసి రిటైర్డ్ అయిన తర్వాత ఇక్కడ రిటైర్డ్ అయ్యి వెళ్ళిండు. ఆ సార్ని మనము గుర్తింపుగా ఇక్కడ సన్మానం చేస్తున్నాం 50 సంవత్సరాల సందర్భంగా. తెలుగు సార్ రాజేందర్ గౌడ్ సార్ గారు ఇక్కడికి పైకి రావాలా? రాజేందర్ గౌడ్ సార్. గత
కోమన్పల్లి పాఠశాల గురించి ఈటీవీలో 7.5 నిమిషాల కార్యక్రమం వచ్చింది. ఒకసారి మీరందరూ చూసిరు కావచ్చు. Because of Nagula Rajendra Goud sir. ఈటీవీలో ఒక్క నిమిషం అవకాశం దొరకడమే కష్టం. అలాంటిది కోమన్పల్లి పాఠశాల గురించి 7.5 నిమిషాలు స్టోరీ ఇచ్చిరన్న ప్రత్యేకంగా.
ఈ పాఠశాలకు ఒక లైబ్రరీకి ఒక చక్కని రూపాన్ని తీసుకొచ్చింది దయాకర్ రెడ్డి సార్ గారు. అలాగే మిగతా కార్యక్రమాలు అవన్నీ మనకు తెలుసు. మొత్తం మీద ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు, మా ఉపాధ్యాయ సిబ్బంది సహకారం వల్ల ఇవన్నీ సాధ్యమైనాయి. అలాగే చాలా చక్కటి కార్యక్రమాలను, ఈ చక్కటి వాతావరణాన్ని సంరక్షించినటువంటి మా పూర్వ విద్యార్థులు, ఈ విద్యార్థులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇందులో అందరి సహాయ సహకారాలు ఉన్నాయి. చక్కటి వాతావరణాన్ని నెలకొల్పడంలో విద్యార్థులు చాలా కష్టపడి ఈ యొక్క దీన్ని పెంపొందించుకున్నారు. వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ పాఠశాలకు సహకరించినటువంటి అందరి పేర్లు ఇప్పుడు చెప్పలేను, కానీ సహకరించినటువంటి ప్రతి ఒక వస్తువు నుంచి అనేక విధాలు, వీడీసీ వాళ్ళు కావచ్చు, వ్యక్తిగతంగా కూడా అనేక విధాలుగా సహకరించినటువంటి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అద్భుతమైనటువంటి ఒక టీం ఇక్కడ ఉంది కాబట్టి దయచేసి అందరూ కూడా వినియోగించుకోవాలని, మన పాఠశాలలో అన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి మన పిల్లలను మన బడికి పంపించి మన బడిని రాష్ట్రంలోనే ఉత్తమ పాఠశాలగా కావడానికి మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయని ఆశిస్తూ, అలాగే.
జెండ పసిబోసి చిరునవ్వురా ఆశ సంకెళ్ళు తెంచిందిరా. ఈ జెండ అమరుల తుది శ్వాసన రక్త తిలకాలు దిద్దిందిరా.
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ జాలి చూపదు, దాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ జాలి చూపదు, దాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము.
यहाँ हर कदम कदम पे धरती बदले रंग, यहाँ की बोली में रंगोली सात रंग। यहाँ हर कदम कदम पे धरती बदले रंग, यहाँ की बोली में रंगोली सात रंग। धानी पगड़ी पहने मौसम है, नीली चादर
అడగక ముందే మేము పాఠశాల గురించి అడగడానికి వెళ్ళినప్పుడు కోమన్పల్లి స్టాఫ్ వచ్చారు అనగానే ఒక సపరేట్ రూమ్ కేటాయించండి మాకోసం. కేటాయించి మాకు టీ అవన్నీ ఫస్ట్ పంపించి మా దగ్గరకు వచ్చి మేము చెప్పిన సమస్యలన్నీ విని రాసుకొని అడిషనల్ సమస్య మేము అడగకముందే తను తీర్చిండ్రు. ఇవాళ ఈ పాఠశాల కలకలలాడడానికి కారణం కూడా వారే. అందుకే మనస్ఫూర్తిగా వారికి మా ప్రధానోపాధ్యాయురాలు, మా స్టాఫ్ అందరి తరఫున మేము మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీ చల్లని చూపు ఇట్లనే ఉండాలని కోరుకుంటూ మీ విలువైన సందేశాన్ని వినిపించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు మన కోమన్పల్లి గ్రామంలో 50వ యానివర్సరీ మన స్కూల్ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. నాకు తెలిసి ఒక 35 సంవత్సరాల తర్వాత ఇంత ప్రశాంతంగా స్కూల్లో కూర్చొని మన పిల్లల డ్యాన్సులు కానీ, మన ఉపాధ్యాయుల యొక్క మంచి సందేశం కానీ వినడం జరిగింది. ఈ అన్ని కార్యక్రమాలు ముగించుకొనే ఇక్కడికి వస్తే ప్రశాంతంగా ఉండొచ్చు అని ఈరోజు పట్టణంలో, ఆర్మూర్ పట్టణంలో కొంత వార్డులలో పాదయాత్ర ఉండే, అవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ ఒక దగ్గర చూడడం కూడా చాలా సంతోషం. అదే రకంగా ఇందాక నాగరాజు గారు చెప్తున్నారు, 3 రోజుల్లోనే వాళ్ళ ఏకాగ్రత ఎంత గొప్పగా ఉందో దాన్ని బట్టే తెలియజేస్తుంది. నేను వచ్చిన క్రమంలో మన ఉపాధ్యాయులు కానీ మేడం కానీ చెప్తున్నారు, చాలా సిన్సియర్ స్టూడెంట్స్. నేను 25 సంవత్సరాల్లో ఇట్లాంటి అబ్బాయిని చూడలే, ఇట్లాంటి వరుణ్ తేజ్ లాంటి అబ్బాయిని చూడలే, లేకపోతే ఇంత మంచి వాతావరణం చూడలేదనేది మన టీచర్స్ అందరూ కూడా చెప్పడం అనేది కూడా మన అదృష్టంగా భావిస్తున్నాం. అందుకే మిమ్మల్ని ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క పిల్లల్ని ఇప్పుడు వచ్చే జూన్ మాసంలో వారిని అందరినీ కూడా ఇక్కడక్కనే పంపిస్తామని చెప్పాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందరూ కూడా నాతో పాటు ప్రమాణం చేయాలా? చేద్దామా? బయట ప్రైవేట్ స్కూల్లో ఉన్న తల్లిదండ్రులు ఒక్కసారి లేవండి. రాలేదేంది? సరే, వారికి మళ్ళొక సందేశం ఇస్తా. వారిని అందరినీ కూడా, వాళ్ళ పిల్లలందరినీ కూడా వచ్చే జూన్ నుంచి వాళ్ళ పిల్లలందరినీ కూడా ఇక్కడికే పంపించాల్సిందిగా. ఎందుకంటే మన టీచర్లందరూ కూడా ఏక్ సే బడ్కర్ ఏక్ అంటారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళది వాళ్ళకే ఒక ఏమంటారు గ్రాఫ్ తయారు చేసుకున్నారు. మేడం కవిత మేడం ఉన్నది, తను ఎక్కడ ఉన్నా కానీ స్కూల్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోవడానికి తన ప్రయత్నం. గోపాల్ సార్ కానీ మిగతా సార్లు కానీ నాగరాజ్ సార్ 3 రోజుల్లోనే ఆ పిల్లల్ని నేర్పించడం కానీ గతంలో కూడా చూసిన, చూడగానే ఏం చేస్తా, మన గ్రామంలో వచ్చిన ఏదన్నా కార్యక్రమం మన స్కూల్లో జరిగింది పెట్టగానే ఇమీడియట్గా నేను నా ఫోన్లో స్టేటస్ పెడతా, నా గ్రామంలో ఏం చేసిర్రు మా టీచర్లు అనేది స్టేటస్ పెడితే నా స్టేటస్ని సుమారుగా ఒక 3000 మంది చూస్తారు. 3000 మందికి తగ్గకుండా ప్రతి స్టేటస్ని మొత్తం నియోజకవర్గం కానీ నా మిత్రులు కానీ చూస్తారు. కనుక ఇమ్మీడియట్గా ఈటీవీలో వచ్చింది రాగానే కొంత చూసిన 7.5 నిమిషాలు చూడలేకపోయినా కానీ చూసి ఇమీడియట్గా ఈటీవీలనే 7.5 నిమిషాలు అంటే మన పంతులు ఎంతగానో చెప్తుర్రో అని చెప్పి సంతోషపడి ఇమీడియట్గా దాన్ని స్టేటస్గా షేర్ చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఏ సందర్భమైనా సరే నాకు తెలిసి 10 సంవత్సరాలు అవుతుంది. ఆగస్టు 2016లో మొదటి రోజు, ఆగస్టు 1వ తారీఖు నాడు మొట్టమొదటిసారి స్కూల్లో సమస్యలు ఉన్నాయని చెప్పి మన యూత్ పిల్లలు చెప్పగానే ఇక్కడికి రావడం జరిగింది. రాసుకొని సమస్యలన్నీ కూడా రాసుకొని 15వ ఆగస్టు రోజు ఆ ఫర్నిచర్ అంతా పంపిస్తానని చెప్పి ఆ ఫర్నిచర్ అంతా కూడా 15వ ఆగస్టు రోజు పొద్దున్నే లారీ ఇచ్చి మొత్తం కూడా ఫర్నిచర్ పంపించిన. అట్లా ఈ స్కూల్తోని నాకు అనుబంధం ఏర్పడింది. దాని తర్వాత గ్రామంలో కూడా ఇక్కడ ఎమ్మెల్యే గెలిచిండు. గెలవగానే ఎమ్మెల్యే గెలవక ముందు బస్సు లేకుండే, బస్సును వేసుకొని ఎమ్మెల్యేని వేసుకొని మొట్టమొదటిసారి మన గ్రామానికి రావడం జరిగింది. దాని తర్వాత గ్రామంలో చివరి నుంచి గంగ వరకు రోడ్డు కావాలా. 2014లో గంగ నుంచి రోడ్ మన ఊరు నుంచి గంగ వరకు కోటిన్నరతోని అప్పుడు మనం రోడ్ వేసుకున్నాం. మళ్ళా మొన్నటిసారి మన ప్రభుత్వం రాగానే హైవే నుంచి ఇక్కడి వరకు గత ప్రభుత్వం శాంక్షన్ చేసిందే కానీ ఆ కాంట్రాక్టర్కి నిధులు ఇప్పించి ఇమ్మీడియట్గా ఆయన రిక్వెస్ట్ చేసి మొదటి కార్యక్రమం చిట్టాపూర్ నుంచి మన గ్రామానికి డబల్ రోడ్ వేసుకున్నాం. అట్లనే ఈ యొక్క మనం నిలబడ్డ ప్రెమిసెస్ ఉంది, ఇది గతంలో మంచిగా లేకుండే, దీనికి ప్రభుత్వ నిధుల నుంచి 5 లక్షల రూపాయలు పెట్టి మనం దీన్ని కూడా అభివృద్ధి చేసుకున్నాం. ఇప్పుడు కూడా మీకు హామీ ఇస్తున్నా, రేపటి నాడు మన స్కూల్లో ఏదైనా సమస్య ఉన్నా సరే, ఫర్నిచర్ సమస్య ఉన్నా చెప్పండి, తప్పకుండా తొందరలోనే అది కూడా సమకూరుస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఇప్పుడు ఏం జరిగిందంటే 2014లో జీవన్ రెడ్డి అనే ఎమ్మెల్యేని గెలిపించడానికి కొంత ఆస్తులు అమ్ముకొని ఆయనను గెలిపించడం జరిగింది. మళ్ళా తర్వాత 2018లో పోటీ చేసి మళ్ళీ ఆస్తులు అమ్ముకున్నా. 2023లో మొన్నటిసారి కూడా మళ్ళా పోటీ చేసి మళ్ళీ కొంత ఆస్తులు అమ్ముకోవడం జరిగింది. మనం ఏమంటాం, ఊర్లో ఒక పిల్ల, ఒక అమ్మాయి బిడ్డ పెళ్లి చేస్తే అబ్బ పాపం మొన్ననే బిడ్డ పెళ్లి చేసిండు బాగా అవస్థలవుతున్నట్టున్నది అంటారు. నేను సుమారు నాకు తెలిసి ఒక 400-500 మంది పెళ్ళిళ్ళు చేసింటా. ఆ పైసలతోని 400-500 మంది పెళ్ళిళ్ళు చేయొచ్చు. అట్లా రకరకాలుగా ఇబ్బందులు పడుతూ ఇక్కడి దాకా వచ్చిన. కానీ మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, అందరూ కూడా మన గ్రామంలో ఉన్న పిల్లలందరినీ కూడా రేపు వచ్చే జూన్ నుంచి ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడికే పంపించాల్సిందిగా ప్రతి గ్రామస్తులందరినీ కూడా కోరుతున్నా. అట్లనే ఇందాక వరుణ్ తేజ్ కూడా మంచి బాలుడు, మంచిగా చదువుతున్నాడు, చాలా ప్రతి దాంట్లో కూడా నంబర్ 1 అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. వరుణ్ తేజ్ కాదు, ఈ రోజు నుంచి ఎవరైనా సరే ట్రిపుల్ ఐటీలో మన గ్రామం నుంచి సెలెక్ట్ నా తరపున ఇస్తానని చెప్పి కూడా హామీ ఇస్తున్నా. అట్లనే దాని తర్వాత వారికి ఇంకేదైనా పై చదువులు ఏదైనా అవసరం ఉన్నా సరే తప్పకుండా నా వంతు సహాయం ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అంతేకాకుండా మన గ్రామంలో కూడా మొన్నటికి మొన్న మనం చూసినాం ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్ల కూడా మన మండల్లోని మన గ్రామాన్నే పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని ఎవరికైతే ఇండ్లు లేవో వారికి అందరికీ కూడా ఇప్పించే కార్యక్రమం చేసినాం. ఏదున్నా సరే ఈ 5 సంవత్సరాలు మన ప్రభుత్వం ఉంటుంది, ప్రజాపాలన ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా విద్య, వైద్యం మీదనే ప్రధాన దృష్టి పెడుతుంది. విద్య కూడా నేను ఎక్కడ స్కూల్లో పక్కన సుర్బిర్యాల స్కూల్కి సుమారు 30 లక్షలు పెట్టినట్టున్నా, క్లాస్ రూమ్స్ తక్కువ ఉన్నాయని చెప్తే 30 లక్షలు శాంక్షన్ చేసిన. అట్లనే ప్రతి గ్రామంలో ఎక్కడ స్కూల్లో నిధులు కావాలని చెప్పినా కానీ దానికి మనం నిధులు ఇవ్వడం జరిగింది. రేపటి నాడు మీరు కూడా ఏదన్నా సమస్య ఉన్నా సరే ఏదున్నా కానీ చెప్పండి, మీకు ఇమీడియట్గా కాంట్రాక్టర్ని పంపించి ఆ యొక్క కార్యక్రమం అదొక పనిని తొందరగా కంప్లీట్ చేస్తా అని చెప్పి కూడా హామీ ఇస్తున్నా. పిల్లలందరూ కూడా మంచిగా చదువుకోండి. మీకు ఎక్కడ ఏ సందర్భంలో అవసరం ఉన్నా సరే తప్పకుండా ఫోన్ చేయండి, మీకు అన్ని విధాలుగా నేను సహకరిస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామస్తులకి, ముఖ్యంగా మా పంతులమ్మకి, పంతులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకొక ముఖ్య సందేశం, ఇందాక మన నాగరాజ్ సార్, మన తెలుగు పండిత్ నాగుల రాజన్న, రాజేందర్ గారు ఒక మంచి మాట చెప్పిండు. నాగుల రాజేందర్ పోయిండు, తర్వాత నాగరాజు వచ్చిండని. నిజంగా కూడా మంచి సమయంలో మన దగ్గర ఉన్న స్టాఫ్ అందరూ కూడా ఏక్సే బడ్కర్ ఏకున్నారని చెప్పి కూడా తెలియజేస్తూ, వారికి కూడా ఏ సందర్భంలో ఎక్కడ అవసరం ఉన్నా సరే నా వంతు సహాయం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మీడియా మిత్రులకు కూడా కొంత ఈ యొక్క 50వ యానివర్సరీ దాన్ని కూడా కొంత గొప్పగా కవర్ చేయాల్సిందిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
గ్రామం తరఫున మరియు మన పాఠశాల స్టాఫ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఇక్కడ ప్రాబ్లమ్స్ మీకు మీరు వచ్చినప్పటి నుంచి వివరించడం జరిగింది. మీరు చాలా మట్టుకు అన్నీ కూడా సెటిల్ చేసిండ్రు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి బర్నింగ్ ప్రాబ్లం ఏంటంటే టాయిలెట్స్ అవి వర్కింగ్లో లేవు సార్, చాలా ఘోరంగా ఉన్నాయి. అదొకటి. ఇంకొకటి పిల్లలకు ఫర్నిచర్ కావాలి. ఒక బెంచ్కి ఇద్దరు కూర్చుంటేనే సిన్సియర్గా క్లాస్ వినగలుగుతారు. ముగ్గురు కూర్చుంటే డిస్టర్బ్ అవుతుంది, వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయలేరు సబ్జెక్ట్ మీద. కాబట్టి దయచేసి అంటే ఇద్దరు విద్యార్థులు కూర్చుండే విధంగా డ్యూయల్ డెస్క్ విత్ బుక్స్ పెట్టుకునేటట్లు ఉండాలి. అది ఒకటి చేయాలని నేను మా పాఠశాల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను సార్.
గౌరవనీయులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ పొద్దుటూరి వినయ్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి సార్ నేను ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్. మాకు జూన్లో ప్రభుత్వం వారు కంప్యూటర్లు అందిస్తామని చెప్పారు. దయచేసి మీరు దానికి సంబంధించినటువంటి ఫర్నిచర్ సమకూరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. మిగతా
కంప్యూటర్ సంబంధించిన టేబుల్స్, చైర్స్, అదే రకంగా డెస్కులు ఎన్ని కావాలనో అది కూడా రాసిస్తే వచ్చే జూన్ మన నెక్స్ట్ అకాడమిక్ స్టార్ట్ అయ్యేలోపు ఆ ఫర్నిచర్తో పాటు ఈ యొక్క గొప్పగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించినందుకు అదనంగా ఈ యొక్క స్కూల్కి 8 కెమెరాలతోని ఏదైతే సీసీ కెమెరాలు ఉంటాయో దాన్ని కూడా సమకూరుస్తానని చెప్పి కూడా హామీ ఇస్తూ ముగిస్తున్నాను. Thank you very much అందరికీ.
వారికి ఆ రంగంలో డాక్టరేట్ ఇస్తారు. ఆ విధంగా కళలో చేసినటువంటి నాగరాజు గారు చేసినటువంటి కృషికి డాక్టరేట్ అవార్డు పొందారు. వారికి మా పాఠశాల తరఫున, మా ఉపాధ్యాయుడు డాక్టరేట్ పొందారు కాబట్టి మా పాఠశాల తరఫున మన పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుడు డాక్టరేట్ పొందింది కాబట్టి మనం అందరం కూడా సంతోషపడాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టాలి.
ఈరోజు నా కోమన్పల్లి గ్రామంలో ZPHS high స్కూల్లో 50th golden Jubilee celebrations నిర్వహించుకోవడం జరిగింది. మన విజయ మేడం గారు, సారీ, కవిత మేడం గారు, మిగతా స్టాఫ్ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహించారు. గతంలో చాలా సమస్యలు ఉండే, కొంతమేరకు సమస్యలు మనం తీర్చడం జరిగింది. అదే రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధానంగా విద్య, వైద్యం మీద ప్రధాన దృష్టి పెట్టడం జరిగింది. అంతేకాకుండా రానున్న నెల రోజుల్లో ఇక్కడ ఒక ఐదు కంప్యూటర్స్ కూడా వస్తున్నాయని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన ఫర్నిచర్ కానీ, ఈ స్కూలుకు సంబంధించి ఎటువంటి అవసరం ఉన్నా కానీ నా వంతు సహాయం చేస్తానని చెప్పి తెలియజేయడం జరిగింది. అదే రకంగా ఇక్కడ నుండి రానున్న రోజుల్లో ట్రిపుల్ ఐటీకి చాలామంది పిల్లలు ఉత్తీర్ణులు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. వారికి కూడా ఉత్తీర్ణులైతే వారికి 25,000 ఇస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఏదున్నా సరే, నా గ్రామంలో ఎటువంటి సమస్య ఉన్నా సరే తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.